పరీక్ష అట్టలు, అలాగే సాయంత్రం వేళలో మీ ఉపాధ్యాయులు ఎక్స్ట్రా క్లాసెస్, అంటే పరీక్షలు సమీపిస్తున్న సందర్భంలో మీకు ఎక్స్ట్రా క్లాస్ నిర్వహిస్తున్న తరుణంలో మీరు ఎక్కడా అలసిపోకుండా, స్ట్రెస్ ఫీల్ కాకుండా, ఒత్తిడికి గురి కాకుండా చిరు సాయంగా స్నాక్స్ అందివ్వడానికి ముందుకొచ్చిన మా మండల వైస్ చైర్మన్ యాడారం వాస్తవ్యులు సామన్న గారు, తర్వాత ఈ పరీక్ష అట్టలు ఇవ్వడానికి ముందుకొచ్చిన మా మండల చైర్మన్ బాశెట్టి నాగన్న గారు, ఇట్టి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న హెచ్ఎం గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీకు ముందుగా ఆల్ the best చెప్తున్నా. ఎందుకు ఆల్ the best చెప్తున్నా? ఎగ్జామ్స్ మంచిగా రాయాలని, మీరు 10/10 సాధించి మీకు చదువు నేర్పిన గురువులకు, చదువుకున్న పాఠశాలకు, కన్న తల్లిదండ్రులకు, మన గ్రామానికి మంచి పేరు తీసుకొస్తే అందరికీ బాగుంటుంది. మీకు 10వ తరగతి అనేది విద్యార్థి దశలో కీలకమైనది. మన టర్నింగ్ పాయింట్ అనేది ఇక్కడనే ఉంటుంది. ఇక్కడనే ఆగిపోకుండా 10/10 GPA సాధిస్తే బాసర అనుకోండి, వేరే కళాశాలలు అనుకోండి, మంచిగా మీరు జీవితంలో స్థిరపడ్డ వాళ్ళు అవుతారని సందర్భంగా తెలియజేస్తూ, గత సంవత్సరంలో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది రెడ్ క్రాస్ సొసైటీ తరఫున. ఇది ఇచ్చేది చిన్న చిరు సహాయమే. ఇది ఎందుకు ఇస్తున్నాం? మిమ్మల్ని ప్రోత్సహించడానికి. మీకు మీ జీవితంలో మీరు అనుకుంటారు, మేము 10వ తరగతి చదివేటప్పుడు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు మాకు పరీక్ష అట్టలు ఇచ్చారు. ఇది ఉండడానికి మిమ్మల్ని మేము ప్రోత్సహించడానికే. అర్థమైంది కదా? కాబట్టి మంచిగా చదువుకొని ఇష్టపడి, కష్టపడి కాకుండా ఇష్టపడి చదివి మంచి మార్కులు సాధించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను.
ఈ స్కూల్లో
రచిత.
Next Shivani. Next Srivani.
అయిపోయిందా?
ఓ, క్లాస్ వచ్చావా?